తమిళంలో ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై భారీ విజయాన్ని అందుకున్న సినిమాలు చాలా ఉన్నాయి. ఇటీవల కొన్నాళ్లుగా దక్షిణాదిలో థ్రిల్లింగ్ మూవీస్ ఎక్కువగా రిలీజ్ అవుతున్నాయి. అందులో అధోముఖం ఒకటి. ప్రస్తుతం IMDbలో సెవెన్ స్టార్ రేటింగ్ కలిగి ఉంది. స్పై థ్రిల్లర్గా వచ్చిన ఈ చిత్రానికి సిద్ధార్థ్ దేవ్ దర్శకత్వం వహించారు. గత ఏడాది మార్చి ఒకటిన థియేటర్లో విడుదలైన ఈ సినిమాకు మిశ్రమ స్పందన వచ్చింది. ఇందులో సిద్ధార్థ్, చైతన్య ప్రతాప్ హీరో హీరోయిన్లుగా నటించారు. ఇదే సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టారు ఈ ఇద్దరు. తమిళంతో పాటు మలయాళంలో ఒకే రోజు విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇందులో అనంత్ నాగ్, అరుణ్ పాండ్యన్ కీలక పాత్రలు పోషించారు. ఇదిలా ఉంటే థియేటర్లో మిక్స్డ్ టాక్ అందుకున్న ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేస్తుంది. జనవరి పది నుంచి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో తమిళంలో స్ట్రీమింగ్ కాబోతుంది. అలాగే అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ సినిమా రెంటల్ విధానంలో అందుబాటులో ఉంది. అయితే ఆహా తమిళంలో మాత్రమే ఈ చిత్రం ప్రీ స్ట్రీమింగ్ రూపంలో ఆడియన్స్ ముందుకు వస్తుంది. ఇక థియేటర్లో విడుదలైన తొమ్మిది నెలల తర్వాత ఈ చిత్రం ఓటీటీలోకి వస్తూ ఉండటంతో ఇప్పుడు ఈ సినిమాపై యూత్లో మంచి క్రేజ్ క్రియేట్ అయింది. Martin alias Siddharth, Leena alias Chaitanya Pratap ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. సిద్ధార్థ్ ఒక టీ ఎస్టేట్లో పనిచేస్తుండగా తన భార్య లీనా తమ వెడ్డింగ్ యానివర్సరీకి సర్ప్రైజ్ చేయాలని అనుకుంటాడు. దీంతో ఆమె ఫోన్లో తనకు తెలియకుండా హిడెన్ ఫేస్ అనే స్పై యాప్ డౌన్లోడ్ చేస్తాడు. ఆ యాప్ ద్వారా లీనా ఏం చేస్తుందనే విషయాన్ని తెలుసుకోవాలని అనుకుంటాడు. అప్పుడే లీనా గురించి సిద్ధార్థ్ ఓ విషయం తెలుసుకుంటాడు. దీంతో సిద్ధార్థ్, లీనా జీవితాలు ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి, చివరకు ఏం జరిగింది అనేది సినిమా.